నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఒకవైపు గోల్డ్ రేట్స్ పడిపోతూ ఉన్నాయి. సో రోజు రోజుకి కొంత ఆ రేట్లు తగ్గుతూ వస్తున్నాయి. నిజానికి బంగారం ప్రియులకు ఇదొక మంచి వార్తగానే కనబడుతుంది. ఎందుకంటే బంగారం ధర ఆల్రెడీ రికార్డ్ స్థాయిలో ఉంది. తగ్గితే మనం కొనుక్కోవచ్చు, అట్లీస్ట్ కొనుక్కోకపోయినా తగ్గుతుందన్న వార్తను చూసైనా సంతోషపడే వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు మన దేశంలో. ఇదొక ఎత్తు అయితే అటు కరెన్సీ పతనం కూడా జరుగుతోంది. ఇదివరకు ఉన్నంత బలం ఇప్పుడు కరెన్సీకి లేకపోవడం అనేది ఒకటి చూస్తున్నాం. ఇక మరోవైపు షేర్ మార్కెట్ విషయంలో కూడా నష్టాలే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. దాదాపు ప్రతిరోజు షేర్ మార్కెట్ గ్రాఫ్ రెడ్ కలర్లోనే కనబడుతోంది. చాలామంది పెట్టుబడులు పెట్టిన వాళ్ళు కూడా కొంత ఇబ్బందులు పడుతున్న సందర్భం, ఆందోళన పడుతున్న సందర్భం ఏమిటి, మార్కెట్ పూర్తిగా డౌన్ఫాల్ అయిపోతుంది, పెట్టిన పెట్టుబడి పూర్తిగా కరిగిపోతుంది ఏమిటి అని. సో ఇవన్నీ ప్యారలల్గా జరుగుతున్నాయి. ఏదో ఒకటి జరిగితే సరే ఏదో ప్రభావం పడింది అని మనం అనుకుంటాం, కానీ ప్యారలల్గా ఈ మూడు జరుగుతుంటే ఇది కేవలం మన దేశంలోనే మనకే జరుగుతోందా, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఏమైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా ఇటువంటి సిచ్యువేషన్స్కి, లేదా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందా, లేకపోతే ఇంకేమైనా పరిస్థితులు ఉన్నాయా అంటూ చాలా స్పెక్యులేషన్స్ జరుగుతున్నాయి, చాలా చర్చలు జరుగుతున్నాయి. సో నిజానికి మరి ఇలా ఎంతకాలం కొనసాగుతుంది, ఏమైనా పరిస్థితులు చేజారిపోతాయా లేకపోతే ఉద్ధరింపబడతాయా అన్న ఆందోళన కూడా ప్రతి ఒక్కరిలో ఉంది. ఎందుకంటే అటు గోల్డ్ రేటు తగ్గినంత మాత్రాన అంత అద్భుతం జరుగుతోందని ఎప్పుడూ ఆలోచించనవసరం లేదు. అండ్ మన రూపాయి బలహీనపడడం అనేది మనకు కూడా ఇబ్బందికరమే. And at the same time పెట్టిన పెట్టుబడి అది షేర్ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ మార్కెట్స్కి సంబంధించిన ఏ విషయంలో పెట్టినా అవి ఆవిరైపోతుండడం కూడా ఆందోళనకరం. సో ఎప్పుడు చక్కదిద్దబడతాయి ఈ సిచ్యువేషన్స్, ఎలాంటి ప ప్రభావం ఇప్పుడు పడుతున్నాయి, అవన్నిటి నుంచి మనం ఎప్పుడు బయటపడతాం, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు gvr shastri గారు ఉన్నారు, సీనియర్ ఎకానమిస్ట్. శాస్త్రి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే.
Yeah Shastri గారు, యాజ్ అన్ ఎకానమిస్ట్ మీరు ఏమంటారు ఇప్పుడు నేను చెప్పిన ఇంట్రొడక్షన్లో సిచ్యువేషన్స్? సో ఏమిటి ఆ ప్రభావం, ఎందుకు ఆ ప్రభావం, ఎక్కడి నుంచి పడుతోంది, ఎంతకాలం ఇలా పడుతుంది, ఇది ఎటువంటి పరిణామాలకు దారితీస్తోంది, ఒక ఒక క్లియర్ కట్ ఐడియా ఇవ్వండి మా వ్యూయర్స్ కోసం.
అంటే streamlining the international economy. మీరు కరోనా నుంచి కూడా చూసుంటే impact and assessment, impact assessment రెండు కూడా ఇంపాక్ట్ అవుతోంది, అసెస్మెంట్ ఎంత లాస్ అయింది అనేది కూడా తెలుస్తోంది ప్రజలు. అది అన్ని దేశాల్లోనూ తెలుస్తుంది. కానీ ఇప్పుడు సుస్పష్టంగా బయట పడిపోయింది. కరోనా సమ సమయంలో బయట పడలేకపోయింది.
ఓకే.
అయిపోయిన తర్వాత ఇంకో రెండు సమస్యల రూపంలో మనకి బయట మనకు వచ్చి దానికి తోడైంది ఏంటంటే, ఒకటి యూక్రెయిన్ వారు, రెండోది ఇరాన్తో ఆ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న వారు.
సో ఈ రెండు వార్లు కలిపి మనం చూస్తే కనుక ఆల్మోస్ట్ ఒక రెండు వందల మూడు వందల యాభై బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టేశారు.
ఓకే.
సో సప్లై, ఉత్పత్తి ఉత్పాదకత అంటే ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ. ఈ ఉత్పత్తి ఉత్పాదకత అనే అంశాల మీద కనుక మనం ఎక్కడైనా అటాక్ చేస్తే దాని మీద వెళ్ళి ప్రభావం, అంటే మనం తేనె కనుక మన దగ్గర ఉండే తేనె గోడ మీద వేస్తే అది గోడ మీద ఒకేసారి కిందకు వచ్చేది,
మెల్లిగా వస్తుంది.
అది చాలా టైం పడుతుంది. అది కిందకి రావడం ఖచ్చితం, రావడం ఖచ్చితంగా వస్తుంది, కానీ టైం పడుతుంది. అలాగే ఏమైందంటే ఇది కరోనా టైంలో ఈ ఉత్పత్తి ఉత్పాదకతల మీద జరిగిన ఈ తీవ్రమైన ఈ ఒత్తిడి అది ఏమైందంటే మొత్తం గ్లోబల్ సప్లై చైన్ మేనేజ్మెంట్ మీద పడిపోయింది. ఆ గ్లోబల్ సప్లై చైన్ మేనేజ్మెంట్ పడిపోవడంతో ఒక్కొక్క అదేంటంటే అది పూర్తిగా వ్యవస్థల్ని రిజర్వ్స్ అంటే అన్ని దేశాల దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న రిజర్వ్స్ ని అటు ఇటు ఇటు ఇటుగా మనం చేసుకుంటూ వస్తూ వచ్చాం. అందులో మన భారతదేశం యొక్క లక్ ఏంటంటే రష్యా యుక్రెయిన్ వార్. ఆ రష్యా యుక్రెయిన్ వార్ వల్ల ఏమైందంటే మన భారతదేశం మనం ఎలకేట్ చేసుకుని పెట్రోలియం ప్రొడక్ట్స్ కి మనం ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ మన డబ్బుని మన యాభై లక్ష యాభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ లో మనం కనీసం పద్నాలుగు నుంచి పదిహేడు లక్షల కోట్ల రూపాయలు మనం పెట్రోలియం ప్రొడక్ట్స్ కొనుక్కోవడానికి ఉపయోగిస్తాం. సో ఆ పెట్రోలియం ప్రొడక్ట్స్ కొనుక్కోకుండా మన రూపీ ఉపయోగపడింది. ఆ రష్యాతో వాళ్ళు డిస్కౌంటెడ్ ఆయిల్ ఇవ్వడం జరిగింది. దాన్ని మనం ఆ డిస్కౌంటెడ్ ఆయిల్, క్రూడ్ ఆయిల్ కొనుక్కుని మనం ఇక్కడ శుద్ధి చేసి మనం యూరోప్ కి సప్లై చేయడం కూడా జరిగింది. అంటే వాళ్ళు రష్యా డైరెక్ట్ గా, యూరోపియన్ కంట్రీస్ డైరెక్ట్ గా రష్యా నుంచి కొనకుండా వయా మీడియా ద్వారా, that is India ద్వారా కొనుక్కున్నారు కొనుక్కున్నారు.
india ద్వారా
సో ఈ రెండింటిని ఈ రెండిటి అబ్నార్మల్ ఐటమ్స్ వల్ల మనకేమైందంటే మన యొక్క విదేశీ కరెన్సీ, ఫారెన్ కరెన్సీ రిజర్వ్స్ పెరగడం జరిగింది. అది ఎంతవరకు వచ్చింది? ఏడు వందల బిలియన్ డాలర్ల దాకా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే గోల్డ్ బిలియన్ మార్కెట్ నుంచి అబ్జర్వ్ చేయాలి. ఇది ఎందుకు లో లోతుగా దాని మీద ప్రెషర్కి వస్తుందంటే ఎక్కడికక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని చాలా మటుకు కంట్రీస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గోల్డ్ బిలియన్ తీసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సస్టైన్ అవ్వాలి. యూరోపియన్ ఎంటైర్ యూరోపియన్ కంట్రీస్ లో చాలా లో ప్రెషర్ లోనైపోయారు. ఎనర్జీ కా ఎనర్జీ కాస్ట్ ఏమైందంటే ఒక్కసారి గ్యాస్ సప్లై హిట్ అయిపోవడంతో energy essential energy energy is very very crucial and essential. European countries European countries అన్నిటికీ అమెరికాకి రెండు రకాల నష్టాలు జరిగినాయి. ఒకటి ఏంటంటే వాళ్ళ ఆయిల్ ఆయిల్ సంబంధించిన కరెన్సీల్లో వ్యత్యాసం వచ్చేయడం, అలాగే డాలర్ వాల్యూ అక్కడ తగ్గిపోవడం, అలాగే అదే వీళ్ళు ఏంటంటే ఆయిల్ రేట్స్ పెంచేయడం, తర్వాత ఏంటంటే వీళ్ళ కంట్రిబ్యూషన్ టువర్డ్స్ యూక్రెయిన్ ఇవ్వాల్సి వచ్చింది, యుక్రెయిన్కి కంట్రిబ్యూట్ చేయవలసి వస్తుంది. ప్లస్ రష్యా నుంచి రావాల్సిన తక్కువ ధరలో రావాల్సిన ఎనర్జీ రాకపోవడం. సో ఆ ఎనర్జీకి వీళ్ళు బడ్జెట్ ఎక్స్ట్రా అలొకేట్ చేయడం, స్పెసిఫిక్ కంట్రీ బై కంట్రీ అన్ని అలొకేట్ చేసి. సో అందువలన ఏమైంది, ముందు యూకే ఎకానమీ సర్వనాశనం అయిపోయింది. తర్వాత వచ్చేటప్పటికి ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ ఇవన్నీ వరుస పెట్టి తరతర తర మొత్తం అందరూ అందరూ అదే లైన్లో ఫాలో అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు సిస్టమేటిక్ ఎకానమీ.
యూరోపియన్ ఎకానమీలు అన్ని సిస్టమేటిక్ గా ఉంటాయి, చిన్న కంట్రీలు కదా, పెద్ద పెద్ద కంట్రీలు ఏం కావు. సో ఏంటి వాళ్ళు సిస్టమేటిక్ గా ఒక క్లారిటీగా వాళ్ళ టాక్సేషన్ పాలసీ ఏంటి ఏమంటే వాళ్ళు ఏంటంటే క్లారిటీగా ఉంటుంది. ఏంటంటే వాళ్ళ దగ్గర క్లా డిస్టింక్షన్ అంటే ఆదాయానికి రాబడికి వ్యయానికి వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. అలా కాదు మనకు ఆదాయానికి రాబడికి పెద్దగా తేడా తెలియదు.
అవును.
సో అలా కాకుండా వాళ్ళకి అక్కడ విలువలు ఉన్నాయి కాబట్టి ఏమవుతుంది, వాళ్ళ మీద ఇంపాక్ట్ చాలా ఫాస్ట్ గా కనబడిపోయింది. ఇప్పుడు అందుకని ఏం చేశారు జర్మనీ వాళ్ళు, వాళ్ళు ఏమన్నారు, బాబు మీరు ఏమైనా చేయండి ముందు ఆ యుద్ధాన్ని ఆపేయండి అంటారు. ఎందుకంటే మేము కంట్రిబ్యూట్ చేయలేము అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పేస్తున్నారు, బాబు మా వల్ల కాదు, మా చేతులు ఎత్తేసాం అంటే. You please understand, ఆర్థిక వ్యవస్థ అటువంటి ప్రెషరైజ్డ్ ఆర్థిక వ్యవస్థకు వచ్చినప్పుడు అక్కడ ఏమంటే రిజర్వ్స్ రిజర్వ్స్ సర్ప్లస్ రిజర్వ్స్, అది ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ కానీ గోల్డ్ రిజర్వ్స్ కానీ అవి యూటిలైజేషన్ అనేది మొదలైపోతుంది.
ఓకే.
ఆ యూటిలైజేషన్ మొదలైపోయింది. సెంట్రల్ బ్యాంకింగ్ బ్యాంక్స్ నుంచి ఆ గోల్డ్ రిజర్వ్స్ యూటిలైజేషన్ అనేది యూరోప్ ఎంటైర్ అక్రాస్ యూరోప్ అమెరికాలో మొదలైపోయింది.
అంటే ఇంకొంత సింప్లిఫై చేస్తే గోల్డ్ రేట్స్ మన దగ్గర తగ్గిపోతాయని సామాన్యులు అర్థం చేసుకుంటారు, తగ్గిపోతున్నాయి కొనుక్కోవచ్చు అని. దాన్ని అంటే ఇంకొంత సింప్లిఫై చేయండి, ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని అని.
గోల్డ్ రేట్ సింపుల్ తగ్గిపోవడం కాదండి, గోల్డ్ రేట్ గోల్డ్ ఉపయోగంలోకి తీసుకురావడం. సప్లై చైన్ మేనేజ్మెంట్ లో మన భారతదేశం దృష్ట్యా బంగారాన్ని కొనుగోలు అమ్మకాన్ని చూస్తే దాని కాన్సెప్ట్ కంప్లీట్లీ డిఫరెంట్. ఆ కాన్సెప్ట్ ఎక్కడ అది మన ప్రపంచంలో ఎక్కడ వర్తించదు.
ఓకే.
మనం మన భారతీయులకి ఏంటంటే బంగారం కొనుక్కోవడం అనేది మన కల్చరల్లో ఒక భాగం. అది ఒక సెక్యూరిటీలో ఒక స్త్రీ ధనం అంటారు. స్త్రీ ధనం అంటే పెళ్లి కానీ ఏదైనా చేసేటప్పుడు, శుభకార్యాలు చేసేటప్పుడు ఆడపిల్లకి వాళ్ళు ఏం చేస్తారంటే బంగారం రూపంలో కొని దాన్ని నమ్మి వాళ్ళకి ఇస్తారు. సో ఆ కల్చర్ని మనం కంటిన్యూగా చేసుకుంటూ వచ్చాం. సో దాని మూలన ఏంటంటే బంగారం హెచ్చు తగ్గులు. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ సప్లై డిమాండ్ లో అంటే బయటగా రిలీజ్ అవుతుంది. ఎన్నో గవర్నమెంట్లు వాళ్ళు ఏంటంటే యూటిలైజ్ చేస్తున్నారు, ఆ రిజర్వ్ తీస్తున్నారు బయటికి తీసి వాటిని ఓపెన్ మార్కెట్ లో అలో చేస్తున్నారు ఆ బంగారాన్ని. సో దాంతో ఏమవుతుంది, సప్లై పెరుగుతుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళకి అది ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళని టు సస్టైన్, వాళ్ళ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టుకోవడానికి. ఎందుకంటే మనం ఇప్పుడు మీరు ఇప్పుడు మన దగ్గర సర్ప్లస్ ఫారెన్ ఎక్స్చేంజ్ ఫండ్స్ వచ్చిన వాళ్ళని మనం ఏం చేసాం, మన బ్రిటిష్ బ్యాంకుల్లో ఉన్న మన బంగారాన్ని మనం వెనక్కి తెచ్చేసుకున్నాం.
తెచ్చేసుకున్నాం. అవును.
తెచ్చేసుకున్నాం. ఎందుకు తెచ్చేసుకున్నాం? మనకి seven hundred billion dollars surplus అసలు ఎప్పుడు దక్కలేదు, టైం దక్కింది. సో అదేం దక్కిన వలన ఏం చేసాం మనం, ఎప్పుడెప్పుడైతే మనం మన అవసరాలకు ఉపయోగించుకున్న బంగారాన్ని మనం అక్కడ పెట్టామో అదంతా తీసుకుని మళ్ళీ వెనక్కి తిరిగి తెచ్చేసుకున్నాం, అది కట్టేసి. సో అది ఏమవుతుంది, అది మనకి సస్టైనింగ్ గ్రోత్ అవుతుంది. సస్టైనింగ్ గ్రోత్ లో మనం ఏంటంటే మన దగ్గర రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర one one five is to eighty five అంటారు. అంటే విదేశీ మారక ద్రవ్య విలువలు ఇంత మెయింటైన్ చేయాలంటే అది నూట పదిహేను is to ఎనభై ఐదు. నూట పదిహేను బంగారం నిల్వలు ఉండాలి, ఎనభై ఐదు ఏమో విదేశీ మారక ద్రవ్య విలువలు ఉండాలి. దాన్ని చేసుకుని మనం కరెన్సీని ప్రింట్ చేస్తాం.
ఓకే.
అందుకే Reserve Bank of India governor రాస్తాడు, పే the governor. నేను దీనికి అందులో మీకు ఇంగ్లీష్ లో చాలా స్పష్టంగా ఉంటుంది, మీరు కనుక ఇది కనుక ఈ వంద రూపాయలకి విలువైంది కనుక మీరు లేదంటే నాకు ఇచ్చేస్తే నేను మీకు దానికి విలువ ఇస్తానని.
అది ఇంగ్లీష్లో రాస్తాడు. సో దానికి ఆ రకంగా ఏంటంటే ఇక్కడ ఈ బంగారపు విలువలైనా సరే, కానీ ఇక్కడ కొత్త చూడవలసిన విషయం ఏంటంటే గత డెబ్బై ఐదేళ్ళు ఎనభై ఏళ్ళుగా మనకి కనబడిన విషయం ఒకటి కనబడుతూ ప్రస్ఫుటంగా కనబడేది ఏంటంటే మార్కెట్ల మీద ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, బంగార ఈ గోల్డ్ దాని మీద ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి, కరెన్సీ వాల్యూలు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాయంటే there are abnormal factors are working.
ఓకే.
అసాధారణ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి.
Okay.
అసాధారణ విషయాలు బయటకు వస్తున్నాయంటే అది ఎకానమీకి, ఏ economy, ఎటువంటి దేశానికి economy అయినా కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రెషర్లోకి వెళ్ళిపోతున్నాం. అది భారతదేశ ఆర్థిక వ్యవస్థ అయినా సరే ప్రెషర్లోకి వెళ్ళిపోతుంది. అది స్పష్టమైన ప్రెషర్కి వెళ్ళిపోతున్నాం మనం.
సో ఈవెన్ మార్కెట్స్ కూడా చాలామంది భయపడుతూ ఉంటున్నారు, ఎందుకంటే ఎప్పుడు చూసినా డౌన్.
ఆ అది అది ఎందుకు వస్తుంది? కొనుగోలు శక్తి మీద ప్రభావం చూపిస్తుంది. ఒక వ్యక్తి కొనుగోలు శక్తి మీద ఎప్పుడైతే కొనుగోలు శక్తి అతను చేసిన ఇన్వెస్ట్మెంట్, అతను దాచుకున్న డబ్బులు విలువలో తేడా వస్తాయి. ఇప్పుడు మీరు ఏదైనా ఒక లక్ష రూపాయలు ఒక చోట ఇన్వెస్ట్ చేశారు, మీ మనసులో ఎప్పుడు ఎలా ఉంటుంది, నేను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశాను, కానీ మీరు వెళ్ళి కనుక్కుంటే అది లేదు, మీరు లక్ష కాదు మీరు అరవై వేలు అంటారు, అంటే నలభై వేలు లాస్ అయిపోయింది. అంటే ఏంటి, మీ ఇన్వెస్ట్మెంట్ కనుక మీరు దాచిన డబ్బులో కనుక లాస్ అయినా కూడా, అది ఇంట్లో దాచైనా కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఒప్పుకోరు. అదే ఇప్పుడు మీరు బంగారం కొన్నారు, ఇప్పుడు బంగారం అంటే మనం మనకున్న కల్చర్ని బట్టి ఇప్పుడు బంగారాన్ని ఎవరు కొనరు. ఎందుకు కొనరు? ఇప్పుడు కొనరు. ఎందుకు కొనరు? అది రేటు పడిపోతుంది, ఆరు వేలు తగ్గింది, డెబ్బై నాలుగు వేలకు వచ్చింది, ఇంకా తగ్గిపోతుందేమో, ఇంకా ఎదరికి వెళ్ళిపోతుందేమో అనే ఉద్దేశంతో ఆగుతారు. ఎందుకంటే వాళ్ళు నష్టాన్ని చవి చూస్తారు. సపోజ్ ఇప్పుడు ఈ ఈ ప్రైస్లో వాళ్ళు కొనుగోలు చేసినట్టయితే వాళ్ళకి నెక్స్ట్ ఇంకొక రెండు మూడు రోజులు, ఒక వారం రోజుల్లో ఇంకో వెయ్యి రెండు వేలు తగ్గితే అయ్యో మనకు రెండు వేలు మనకు పోయిందే అని బాధపడతారు.
అవును,
సో ఇది కల్చర్లో ఒక భాగం. ఇది సప్లై డిమాండ్ ఈక్వేషన్స్ కాదు, ఇది ప్రైస్ ఎలాస్టిసిటీ.
కాదు.
ఇది ప్రైస్ ఎలాస్టిసిటీ అంటే ప్రైస్ పెరిగితే ప్రైస్ తరిగితే అనే పదానికి ఈ కల్చర్ అటాక్ అయ్యింది ప్రైస్ పైన. కానీ ప్రైస్ పెరగడం తరగడం అనేది ఇంటర్నేషనల్ మార్కెట్లో అది ఆ దాని పరిస్థితులు స్థితిగతులు వేరు.
అవును.
ఇక్కడ ఇండియాలో ప్రజల యొక్క ఆలోచనకి ప్రైస్కి సమ ప్రైస్ ఎలాస్టిసిటీ ఏంటి, ఇది పెరిగింది ఇది పెరిగింది. కానీ ఇంటర్నేషనల్ రీజన్స్ ఏంటి, అది దానికి దీనికి సంబంధం లేదు. ఇంటర్నేషనల్ రీజన్స్ అంటే ఆప్టిమమ్ యూటిలైజేషన్కి వచ్చింది. ఏంటి ప్రజలు, అది గవర్నమెంట్స్ డెసిషన్ తీసుకుంటాయి. ఏంటి మనం యూటిలైజ్ చేయాలి.
ఓకే.
మన భారతదేశంలో ప్రధానమంత్రి మొట్టమొదటిగా ప్రధానమంత్రి చంద్రశేఖర్ ఈ పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు, బంగారాన్ని తాకట్టేసి బంగారాన్ని అతను ఉపయోగించుకున్నాడు.
అవును.
ఎందుకంటే ఆర్థిక వ్యవస్థను పడిపోనివ్వకుండా పటిష్టంగా కాపాడాలంటే అది దానికి అవసరం అని అనుకున్నాడు. అది అలాంటిది కుటుంబాల దగ్గర ఉంది. ఇప్పుడు అవసరం అయితే కుటుంబాలు బంగారాన్ని తాకట్టు పెడతాయి, లేదంటే చేసి వాళ్ళు ఇచ్చేస్తాయి. సో ఇక్కడ ఏంటి రకరకరకాల ఇది వచ్చేటప్పటికి మొత్తం మీకు ఇంటర్నేషనల్ ఎంప్లాయ్మెంట్ రేషియో చూసుకున్నా సరే, ఉత్పత్తి రేషియో చూసుకున్నా సరే, ఉత్పాదకత రేషియో చూసుకున్నా సరే, ఇన్వెస్ట్మెంట్ చూసుకున్నా సరే, గోల్డ్ చూసుకున్నా సరే, పెట్రోలియం ప్రొడక్ట్స్ చూసుకున్నా సరే, సప్లై చైన్ మేనేజ్మెంట్ లో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ చూసినా సరే, కరెన్సీ విలువల యొక్క స్థితిగతులు చూసుకున్నా సరే, అన్నిటి మీద ఇంపాక్ట్ అవుతుందండి. అంటే ఇది కరెక్ట్ గా పొయ్యి అన్ని చోట్ల వెలిగింది, పొయ్యి అన్ని చోట్ల వెలిగింది. ఇప్పుడు
ఓకే, అంటే ఇది మన దేశంలోనేనా, చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటిలో కూడా వెలిగినట్టేనా?
అంతర్జాతీయ ఎకానమీ కదా, ఇంటర్నేషనల్.
ఓకే,
నేను చెప్పేది international, it's not in national.
yeah Yeah
So ఇప్పుడు ఎక్కడైతే అన్ని ఇది పొయ్యి వెలగడం అనేది కరోనా టైంలోనే వెలిగిపోయింది.
మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం.
ఇన్స్టిట్యూషనల్ ఫ్యాక్టర్స్ కింద supply chain management, supply chain లో వచ్చిన ఆహార ధాన్యాల కొరతలు ఏర్పడింది. ఎక్కడైతే యూక్రెయిన్ వార్ వల్ల ఆహార ధాన్య కొరత చాలా విపరీతంగా ఏర్పడింది. ఇజ్రాయెల్ ఇరాన్ వార్ వల్ల ఏమైందంటే ఒక మనీ సర్క్యులేషన్ అనేది చాలా ఫ్రీ ఫ్లోగా అయిపోయింది. ఇజ్రాయెల్ నుంచి కంట్రిబ్యూషన్ చాలా డౌన్ అయిపోయింది. ఇజ్రాయెల్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ పైన ఖర్చు పెట్టేసింది. అనే అన్ప్లాన్ నాన్ ప్లాన్డ్ ఎక్స్పెండిచర్ లో అమెరికన్ గవర్నమెంట్ కనీసం రెండు వందల డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టేసింది. అది వంద నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లు యుక్రెయిన్కి ఇవ్వవలసి వచ్చింది.
Okay,
Europe European union crush అయిపోయింది. మీరు ఇన్ఫ్లేషన్స్ ఇన్ఫ్లేషన్ చూసుకుంటే కనుక యూకే ఇన్ఫ్లేషన్ అయినా సరే, యూరోపియన్ యూరోప్ లో మొత్తం అన్ని కంట్రీలు ఇంక్లూడింగ్ స్విట్జర్లాండ్, స్విట్జర్లాండ్ కూడా ఒక టైట్ స్పాట్ లోకి వచ్చేసింది. సో వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఎకానమీలు అన్ని కొంచెం ఒడిదుడుకులకు బాగా వచ్చేసాయి.
ఓకే ఓకే
ఇంకా ఆఫ్రికన్ కంట్రీస్ చూస్తే కనుక వాళ్ళు ఏంటంటే ఇన్ఫ్లేషన్ సస్టైనింగ్ చేయలేని పరిస్థితి. మీరు ఇండియా ఏషియన్ కంట్రీస్ చూసుకుంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అన్ని చోట్ల, ఇప్పుడు పాకిస్తాన్ ఉందంటే మొత్తం ఎకనామికల్ గా కొలాప్స్ అయిపోయింది. వాళ్ళకి వాళ్ళకి అసలు అర్థం అవ్వట్లేదు ఎలా బయట పడేయాలి అంటే ఏంటి, మీకు అసలు అవగాహన రావాలి. దాని మీద ఆదాయ వనరుల మీద మళ్ళీ తిరిగి మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్కి వెళ్ళాలి. బ్యాక్ ఎక్కడి నుంచి మొదలు పెట్టాం మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. మనది అలా కాదు. మనదేంటి, మన లో ఒడిదుడుకులు, ఎటువంటి ఒడిదుడుకులు అంటే ఇది కనుక నవంబర్ మనం నవంబర్ డిసెంబర్లో కనుక మనం కనుక సస్టైనింగ్ చేసుకోవాలి, చాలా కష్టపడాలి. ఈ నవంబర్ డిసెంబర్లో సస్టైన్ అవ్వాలి. అండర్ ఈ ఎనభై ఐదు రూపాయల డాలర్లు ఇంకా ఎక్కువ పెరిగి తొంభై రూపాయలు వంద రూపాయలు తొంభై ఐదు రూపాయల దాకా వెళ్ళకూడదు. Plus petroleum products rates OPEC countries పెంచడానికి పెంచకుండా చూసుకోవాల్సిన పరిస్థితి మనకుంది. మన కంటిన్యూటీ, మనం డిస్కౌంటెడ్ రేట్ ఎవరిదైతే రష్యా నుంచి తెచ్చుకున్నా ఆ డిస్కౌంటెడ్ రేట్ దగ్గర మనం ఆ వాళ్ళని అలా కన్విన్స్ చేసుకుని దాన్ని కంటిన్యూ చేయడం చాలా ఇంపార్టెంట్.
అంటే శాస్త్రి గారు, అంటే నిజానికి మనం మోదీ ప్రభుత్వం ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీకి దూసుకుపోతోంది అంటూ మనం చాలా సందర్భాల్లో మాట్లాడతాం.
ఎందుకంటే
సో దానికి ఏమైనా ఇబ్బంది వస్తుందా? అండ్ ప్రభుత్వం ఈ విషయంలో మీరన్న కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే పరిస్థితులలో ఉందా?
అంటే ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అనేది పెద్ద ఏం విశేషం కాదండి, అది చెప్పుకోవడానికి బాగుంటుందేమో కానీ. అంటే ప్రజల్లో, మన భారతదేశం లాంటి ప్రజల్లో వన్ హండ్రెడ్ పర్సెంట్ నిరక్షరాస్యులు లేకుండా చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి ఫుడ్ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తాం, ఎడ్యుకేషన్ ఇస్తాం, అభివృద్ధి చెందిస్తాం. మనం ఈ చిన్న నీటి చిన్న నీటి చిన్న నీటి వసతులు, పెద్ద పెద్ద చిన్న చిన్న తరహా పెద్ద తరహా పరిశ్రమలన్నింటినీ నిలబెడతాం. ఇలాగ హండ్రెడ్ పర్సెంట్ విషయంలో ఉండాలి. కానీ economy ఇప్పుడు ఫైవ్ ట్రిలియన్ దగ్గరికి ఉండవలసిన అవసరం లేదు. నూట నలభై కోట్ల మంది బట్టి చూస్తే మీరు ఫైవ్ ట్రిలియన్ కాదు, కనీసం ఎంతవరకు వెళ్ళొచ్చు మనం పది పన్నెండు ట్రిలియన్ డాలర్ల economy వచ్చు.
ఓకే.
ఎందుకంటే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కనుక మనం చూస్తే మనం పన్నెండు ట్వెల్వ్ ట్రిలియన్ డాలర్స్ economy కూడా వెళ్ళిపోవచ్చు. అదేం పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మనం అంత ఖర్చు పెట్టాం. ఇప్పుడు ఖర్చు కనపడుతుంది మీకు. ఇప్పుడు బొంబాయి ఢిల్లీ ఢిల్లీ ఎక్స్ప్రెస్ హైవే పదమూడు వందల యాభై కిలోమీటర్ల ఎక్స్ప్రెస్ హైవే అయినా సరే, ఇంటిగ్రేటెడ్ కారిడార్ ఏంటి స్టాక్ కారిడార్ అయినా సరే, supply chain supply chain establishment అయినా సరే, అన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్తున్నాం సిస్టమేటిక్ గా. సో దాన్ని బట్టి ఫైవ్ ట్రిలియన్ డాలర్కే చేయాలని ఏం లేదు, ఇది ఇంకా ఎక్కువగా వెళ్ళిపోతుంది. ఇది cross up to eight nine trillion dollars, it's not a big deal. కానీ ఏంటంటే అది వేరు, అదేంటి మీరు ఉత్పాదకత మీద ఆధారపడుతున్నారు, నేను చెప్పేది ఉత్పత్తి మీద ఆధారపడుతున్నాం.
యా. ప్రొడక్షన్.
ప్రొడక్షన్ ప్రొడక్షన్తోనే ప్రొడక్టివిటీ ఉంది. ప్రొడక్షన్ దగ్గర దెబ్బడిపోతే ఇంకా మీరు ప్రొడక్టివిటీ దగ్గరికి వెళ్తారు.
అవును.
ప్రొడక్టివిటీ మీరు బేస్ చేసిందే economy. కానీ ప్రొడక్షన్ మీరు చేసేది ఏంటి? Economical impact. ఉత్పత్తి మీద జరిగేది ఎకనామికల్ ఇంపాక్ట్. ఉత్పాదక మీద ఉత్పాదక నుంచి వచ్చే రిజల్ట్ ఆదా మన దేశం యొక్క వృద్ధి రేటు. మనకు ఉత్పత్తి ఏంటి, ఉత్పత్తి మీద ఏ రకంగా దెబ్బడుతుందనే ఏ రకమైన విధి విధానం వస్తుంది. ఇప్పుడు ఉత్పత్తిలో ఎందుకు సమస్య వస్తుంది? అగ్రికల్చరల్ రిఫార్మ్స్ మీద వచ్చేసింది. అగ్రికల్చరల్ సబ్సిడీల దగ్గర నుంచి అన్ని దగ్గర నుంచి వాళ్ళకి ఏమి ఇవ్వలేకపోవడం. అంటే నేననేది ఏంటంటే మన మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ఈ కొత్త, నేను ప్రైమ్ మినిస్టర్ మోడీ మోడీ గారు గవర్నమెంట్ చెప్పేది అంటే a loss for a farmer, ఒక రైతుకి a loss goes to the nation, a profit goes to the farmer.
okay.
నష్టం వస్తే దేశానికి, లాభం వస్తే రైతుకి అనే అనే నినాదం మనం అదే నినాదం మీద ఈ మిశ్రమ ఆర్థిక వ్యవస్థను నెలకొల్పి ఆ నినాదాన్ని మర్చిపోయాం.
ఓకే.
ఆ నినాదాన్ని ఆ నినాదాన్ని మళ్ళీ తేవాలి, అది బయటికి తీసుకొచ్చి దాన్నే బేస్ చేసి చేయాలి. ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి అవసరం లేకుండా చేసుకునే బాధ్యత మన ఉంది. అది చేసుకునే సత్తా మన దగ్గర ఉంది. అది ఎందుకు చేయలేకపోతున్నాం ఎక్కడ? ఎందుకంటే ఈ ఆర్థిక వనరుల మీద, ఆర్థిక వనరులు అంటే రెండు రకాల వనరులు అండి, ఆదాయ వనరులు, రాబడి వనరులు. ఆదాయ వనరులు అంటే మనం మనకు పుష్కలంగా లభించే సహజ వనరుల్ని ఉపయోగంలోకి తీసుకొచ్చి తద్వారా దాన్ని గ్రోత్ ఎకానమీలో తీసుకొచ్చి వెల్త్, సమాజానికి వెల్త్ క్రియేట్ చేయడం, అది ఆర్థిక వనరులు వృద్ధి అంటారు. దానికి ఏంటి, శాండు, నీళ్లు, అన్ని రకాలు, మొత్తం అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
ఓకే.
కానీ రాబడి వనరులు నాలుగు అంశాలుగా ఉపయోగిస్తాం: ట్రాన్స్పోర్టేషన్, కమ్యూనికేషన్, హెల్త్, ఎడ్యుకేషన్. అంటే ప్రజల నుంచి సేకరించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును మనం తిరిగి ప్రజలకి ఈ నాలుగిటి మీద ఖర్చు పెట్టారు. అది రాజ్యాంగం ఎక్కడో లేదు, రాజ్యాంగంలో ఉంది.
Right.
Yeah.
So అది దీని మీద అవగాహన లేక, అంటే ఇలాంటి విషయాల మీద అవగాహన లేక, అంచేత ఏంటంటే ప్రజలు ఏమనుకుంటారు, ఇప్పుడు గోల్డ్ విషయాలు గోల్డ్ తగ్గుతుందేమో ఇంకా పడుతుంది.
Okay
నా ఉద్దేశ ప్రకారం ఈ నవంబర్ డిసెంబర్ ఈ ఆర్థిక వ్యవస్థ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ కూడా చాలా కఠినమైన సమయం.
okay thank you very much Shastri గారు, చాలా క్లియర్గా ఈ విషయాలపై అవగాహన కల్పించారు. Thank you very much. So అదండి పరిస్థితి. మొత్తానికి గోల్డ్ రేట్లు తగ్గిపోతున్నాయని, కరెన్సీ పడిపోతుందని, మరోవైపు మార్కెట్లు కూడా పూర్తిగా డౌన్ అయిపోయాయి అని చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం, ఈ మధ్యకాలంలో ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. సో వాటికి గల కారణాలు ఏంటి, ఆ ప్రభావాలు ఏంటి అనేది శాస్త్రి గారు క్లియర్గా చెప్పారు. అండ్ ముఖ్యంగా నవంబర్ డిసెంబర్ అనే కాలం భారతదేశానికి కూడా ఒక గడ్డు కాలం అనే పరిస్థితి కనబడుతుంది. బట్ ఏదేమైనా మోదీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని కట్టడి వేస్తూ, నష్టాలకు కట్టడి వేస్తూ అడుగులు వేసే ప్రయత్నం చేస్తోంది అనేది మనకు తెలుస్తోంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు అంటే మన కేంద్ర ప్రభుత్వం ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటుంది, ఈ ప్రమాదం నుంచి, ఈ యొక్క స్థితిగతుల నుంచి బయటపడే ప్రయత్నం ఏ విధంగా చేస్తోంది అనేది మనం కూడా వేచి చూద్దాం. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.